హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు ముఖ్య గమనిక అండి. పెన్షన్ డబ్బును విత్డ్రా చేయకుండా ఉంచితే ప్రభుత్వం వెనక్కి లాక్కుంటుందా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ డబ్బు బ్యాంకులో ఉంచితే ప్రభుత్వం వెనక్కి లాక్కుంటుందా? నిజాలు, రూల్స్ ఇవే. పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతకు పెన్షన్ ఎంత ముఖ్యమో మనందరికీ తెలిసిందే. దేశంలో లక్షలాది మంది పెన్షనర్లు తమ బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ మొత్తాన్ని పొందుతున్నారు. అయితే కొంతమంది పెన్షనర్లు బ్యాంకులో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని వెంటనే ఉపసంహరించుకోరు. ఇలాంటప్పుడు చాలామందికి మదిలో మెదిలే ప్రశ్నే, బ్యాంకులో అలాగే వదిలేస్తే ప్రభుత్వం ఆ డబ్బును వెనక్కి తీసుకుంటుందా? ఈ సందేహం ఈ సందేహానికి సంబంధించి పూర్తి వివరాలు, నిబంధనలు ఇప్పుడు తెలుసుకుందాము. ప్రభుత్వం పెన్షన్ డబ్బును నేరుగా ఉపసంహరించుకోదు. కానీ సాధారణంగా ప్రభుత్వం మీ ఖాతాల్లో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని నేరుగా ఉపసంహరించుకోదు. మీ పెన్షన్ డబ్బు మీ బ్యాంకు ఖాతాలోనే సురక్షితంగా ఉంటుంది. ఇది మీ సొంత డబ్బు. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నిబంధనలు మీ పెన్షన్ చెల్లింపు ప్రభావితం చేయవచ్చు. అంటే పెన్షన్ నిలిపివేయడానికి గల కారణాలు మరియు పరిష్కారాలు. ఆరు నెలల లావాదేవీలు లేకపోతే, ఇన్యాక్టివ్ ఫర్ సిక్స్ మంత్. మీరు ఆరు నెలల పాటు మీ పెన్షన్ ఖాతా నుండి ఎటువంటి లావాదేవీలు అంటే డబ్బులు వేయడం కానీ, తీయడం కానీ, ట్రాన్స్ఫర్ చేయడం కానీ చేయకపోతే ప్రభుత్వం అలాంటి ఖాతాను అనుమానాస్పద ఖాతాగా పరిగణిస్తుంది. సో పెన్షన్ మొత్తం సరైన వ్యక్తికి వెళ్తుందా లేదా అనే సందేహం ఉంటుంది. సో దీనికి పరిష్కారం, మీ బ్యాంకు ఖాతాను ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉంచండి. ప్రతి నెల కాకపోయినా కనీసం మూడు నెలలకు ఒకసారైనా కొంత డబ్బును ఉపసంహరించుకోవడం లేదా జమ చేయడం వంటి లావాదేవీలు అయితే జరుపుతూ ఉండాలి. ఇంకా రెండవది, జీవన ధృవీకరణ పత్రం సమర్పించకపోతే కూడా ప్రతి పెన్షనర్లు, సో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ అయితే నవ నవంబరు, డిసెంబర్ నెలలో తమ జీవ జీవన్ లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. జీవన్ ప్రమాణ్ యాప్ ద్వారా కానీ లేదంటే వివిధ మార్గాల ద్వారా మీరు సజీవంగా ఉన్నారని నిరూపించుకోవడానికి ఇది తప్పనిసరి. దీన్ని సమర్పించకపోతే ప్రభుత్వం సదరు పెన్షనర్ చనిపోయారని భావించి పెన్షన్ మొత్తాన్ని నిలిపివేస్తుంది. దీనికి పరిష్కారం ఏంటంటే ప్రతి సంవత్సరం నిర్ణీత సమయానికి మీ జీవిత ధృవీకరణ పత్రాన్ని బ్యాంకుకు లేదా సంబంధిత పెన్షన్ కార్యాలయానికి సమర్పించండి. దీన్ని ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ ద్వారా కూడా సబ్మిట్ చేయవచ్చు. మూడోది, కేవైసీ అప్డేట్ లేకపోతే కూడా. సో మీ బ్యాంకు సమస్య ఏంటంటే మీ బ్యాంకు ఖాతాకు సంబంధించి కేవైసీ నో your customer వివరాలు, ఆధారు, పాను, మొబైల్ నెంబర్ మొదలైన అప్డేట్ లేకపోతే కూడా మీ బ్యాంక్ ఖాతాను ఫ్రీజ్ చేయవచ్చు. ఇలాంటి సందర్భంలో కూడా పెన్షన్ జమ కాక జమ కావడం ఆగిపోవచ్చు.
దీనికి పరిష్కారం, సో మీ మీ యొక్క బ్యాంక్ ఎప్పటికీ కోరిన కే ఎప్పటికప్పుడు మీరు కేవైసీ వివరాలను అప్డేట్ చేయించండి. మీ మొబైల్ నంబర్, చిరునామా మారినట్లయితే వెంటనే బ్యాంకుకు తెలియజేయండి. పెన్షన్ నిలిచిపోతే ఏం చేయాలి? ఒకవేళ మీ పెన్షన్ నిలిచిపోయినట్లయితే వెంటనే సంబంధిత బ్యాంకును లేదా పెన్షన్ కార్యాలయాన్ని సంప్రదించండి. మీరు మిమ్మల్ని వారు మిమ్మల్ని కొన్ని పత్రాలను సమర్పించమని అడుగుతారు. తిరిగి పెన్షన్ పొందడానికి అవసరమైన ప్రక్రియలు. సో ఇక్కడ మళ్ళీ మనము పెన్షన్ పునరుద్ధరణ కోసం జీవన ధృవీకరణ పత్రం, మీరు సజీవంగా ఉన్నారని నిరూపించుకోవడానికి తాజా జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. రెండవది లిఖితపూర్వక దరఖాస్తు. మీ పెన్షన్ ఖాతా నుండి ఇంతకాలం డబ్బు ఎందుకు ఉపసంహరించుకోలేదు మరియు ఖాతా ఎందుకు ఈ విధంగా నిష్క్రియంగా మారిందో వివరిస్తూ ఒక లిఖితపూర్వక దరఖాస్తును అయితే సమర్పించాలి. మీ పెన్షన్ను తిరిగి ప్రారంభించమని అభ్యర్థించాలి. మూడోది ఖాతా యాక్టివేషన్. బ్యాంకు మీ పత్రాలను ధృవీకరించి సరైన విధానాలను పూర్తి చేసిన తర్వాత మీ పెన్షన్ ఖాతాను తిరిగి యాక్టివేట్ చేస్తుంది. అప్పుడు పెండింగ్లో ఉన్న పెన్షన్ మొత్తంతో పాటు భవిష్యత్తు పెన్షన్ కూడా తిరిగి జమ అవుతాయి. ముఖ్య ముఖ్యమైన సలహా, ఎందుకైనా మంచిది పెన్షనర్లు తమ పెన్షన్ మొత్తాన్ని ఎప్పటికప్పుడు బ్యాంకు ఖాతాలో నుంచి కొంత మేరకైనా ఉపసంహరించుకోవడం మంచిది. దీనివల్ల ఖాతా యాక్టివ్గా ఉంటుంది మరియు ప్రభుత్వం తరపున ఎటువంటి సందేహాలు తలెత్తవు. జీవన ధృవీకరణ పత్రం సమర్పించడం, కేవైసీ అప్డేట్ చేయడం వంటి సకాలంలో పూర్తి చేసి మీ పెన్షన్ ఖాతాను ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉంచు ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ కష్టార్జితమైన పెన్షన్ డబ్బు సురక్షితంగా ఉండాలంటే ఈ నిబంధనను పాటించడం తప్పనిసరి అని అయితే చెప్తున్నారు.